Hi friends, welcome to Jaya laxmi's_fashion. నా పేరు వచ్చేసి జయలక్ష్మి అండి. వీడియో స్టార్ట్ చేయబోయే ముందుగా మీకు చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈరోజైతే కాటన్ శారీస్ చూపించబోతున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇవి వచ్చేసి టెన్ పట్టా పట్టి శారీ, టెన్ పట్టా శారీస్ అంటారండి. దీంట్లో కలర్స్ ఇదిగోండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి ఐదు ఒక డిజైన్ అండి. వీటిల్లో బ్లౌజ్ అయితే లేదండి, ఓన్లీ శారీసు. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ మొత్తంలో ఇదిగోండి ఇలా జరీ లైన్ వచ్చిందండి. మీకు కనిపిస్తుందో లేదో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా బారుగా మొత్తం జరీ లైన్స్ వచ్చాయండి. ఇదిగోండి ఒక శారీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా పైన కింద బార్డర్ కూడా వచ్చిందండి. ఇదిగోండి కాటన్ శారీస్ కాబట్టి మడత విడిపోతే చాలా కష్టం అండి. శారీ వచ్చేసి ఖచ్చితంగా ఫైవ్ మీటర్స్ ఉంటుందండి. మీకు చూపిస్తాను. సారీ, ఇదిగోండి ఫ్రెండ్స్, సెవెంటీ సెంటీమీటర్స్తో one two three four five six వచ్చిందండి. ఫోర్ ట్వంటీ వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇక్కడికి థర్టీ ఫైవ్. ఇదిగోండి ఈ పొర థర్టీ, ఒక సెంటీమీటర్ తక్కువ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ట్వంటీ ఫైవ్. మొత్తం కలిపి ఫైవ్ మీటర్స్కి ఫైనే ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదిగోండి ఇలా డిఫరెంట్ పళ్ళు వచ్చిందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి డిజైన్. వీటి కాస్ట్ వచ్చేసి only three fifty rupees friends. Cash on delivery అయితే లేదండి, ముందు పేమెంట్ చేసిన తర్వాతే పంపిస్తామండి. మీకు నచ్చిన ఐటెం స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్, జెన్యూన్గా అదే ఐటెం అయితే పంపిస్తామండి. నెక్స్ట్ వేరే మోడల్ అండి.
మాది వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ మణుగూరు అండి. ఎక్కడ అని అడుగుతున్నారు అడ్రస్, ఇదిగోండి ఫ్రెండ్స్. ఇవి కూడా సేమ్ ఇందాకటి శారీసే ఫ్రెండ్స్, కాకపోతే డిజైన్ వేరండి కొంచెం. ఇదిగోండి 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 ఫ్రెండ్స్. ఓకేనండి, ఒకసారి చూపిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి. ఈరోజు ఓన్లీ కాటన్ శారీసేనండి. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ మొత్తం ఇలా లైన్స్తో డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి ఇలా బోర్డర్ వచ్చేసి, ఇదిగోండి ఫ్రెండ్స్, సారీ ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా వచ్చేసి బోర్డర్ వచ్చిందండి. ఇదిగోండి శారీస్ అన్నీ లెంత్ వచ్చేసి, ఇదిగోండి ఫ్రెండ్స్ దీనికి వచ్చేసి ఇలా వచ్చిందండి. ఇదిగోండి చాలా ఎక్సలెంట్గా ఉందండి పళ్ళు. ఇది కూడా అంతేనండి, సేమ్ ఇందాకటి ఇవి సేమ్ మోడల్ శారీస్ అండి, అందుకే మీకు కొలిచి చూపించట్లేదు. దీనికి కూడా అంతేనండి. ఇదిగోండి ఇలా శారీలో మొత్తం ఇదిగోండి జరీ లైన్ వచ్చిందండి, మీకు కనిపిస్తుందా మధ్య మధ్యలో మొత్తం. ఇవి కూడా అంతేనండి, సేమ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. కాకపోతే వీటికి బ్లౌజ్ లేదు ఫ్రెండ్స్. జరీ వర్క్ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి నెక్స్ట్ మోడల్ అండి. ఇవి వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీసేనండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా శారీ మొత్తం ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా? ఇలా జిగ్జాగ్తో డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి ఇలా బార్డర్, ఇదిగోండి ఫ్రెండ్స్ బార్డర్. ఇదిగోండి ఇది వచ్చేసి ఫ్లవర్స్తో డిజైన్ అండి పళ్ళుకి. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీస్ అయితే తక్కువగా రావండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా అంతేనండి, సెవెంటీ సెంటీమీటర్స్తో ఆరు మడతల్లో వచ్చిందండి. ఓకేనండి, ఇంకా ఈ లోపల మడతల్లో ఇంకొంచెం ఎక్స్ట్రానే ఉందండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సిక్స్టీ సెంటీమీటర్స్ ఉంది. ఇది సిక్స్టీ ఉన్న అది ఫోర్ ట్వంటీ ఫోర్ ఎయిటీ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ట్వంటీకి ఎక్కువే ఉందండి. ఇంకా ఈ లోపల ఇదిగోండి, ఇగో ఇలా మడతల్లో ఉంది ఫ్రెండ్స్. ఫైవ్ మీటర్స్ పైనే ఉంటుందండి. సరిపోతుందో సరిపోదో అని డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా అండి. ఇవి వచ్చేసి ఏ కలర్ కావాలన్నా మీకు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వీటి కాస్ట్ వచ్చేసి only three hundred rupees friends. ఓకేనా అండి. నెక్స్ట్ మోడల్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మోడల్లో చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చిందండి. వీటికి బ్లౌజ్ వచ్చాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి దీని బ్లౌజ్. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ ఇదిగోండి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, తొంభై మూడు సెంటీమీటర్లు వచ్చిందండి బ్లౌజ్ పీస్ వచ్చేసి. ఇది చిన్న పన్న అయినా బ్లౌజ్ మేము కుడతాను కాబట్టి నాకు తెలుసండి, సరిపోతుంది. ఇదైతే క్లాత్ చాలా స్మూత్గా ఉందండి ముట్టుకుంటే. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీలో మొత్తం ఇదిగోండి కనిపిస్తున్నాయా? ఇదిగోండి ఇలా జరీ లైన్స్ వచ్చాయి శారీస్ కన్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్, సన్న డిజైను స్క్వేర్స్ టైప్లో. ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ అండి. ఇదిగోండి కింద పైన ఇలా బార్డర్ బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి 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 ఇది కూడా కూడా చూపిస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎయిటీ నైన్, ఒక్క సెంటీమీటర్ తక్కువ నైంటీ ఉందండి. నైంటీతో ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు, సారీ రెండు మూడు నాలుగు పొరలు వచ్చిందండి. త్రీ సిక్స్టీ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇదిగోండి ఫ్రెండ్స్, ఫార్టీ నైన్, ఫార్టీ నైన్తో వన్ టూ త్రీ ఫోర్ నాలుగు పొరలు వచ్చిందండి. ఫైవ్ మీటర్స్ పైనే ఉందండి, ఫైవ్ ట్వంటీ ఫైవ్కి ఎక్కువగా ఉందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి చాలా స్మూత్ క్వాలిటీ అండి. ఏజ్ వాళ్ళు కానీ పెద్ద ఏజ్ వాళ్ళు కానీ ఎవ్వరు కట్టుకోవడానికైనా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఓకేనండి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీంట్లోనే ఇది ఒక్కటి కొంచెం డిజైన్ వేరండి. ఇది కూడా అంతేనండి. ఇది చూసారా, మొత్తం ఇలా జరీ లైన్, మొత్తం జరీ లైన్స్తోనే వచ్చిందండి. మంచి అంచు చీరలాగా లుక్ వస్తుందండి. ఎండాకాలం చాలా స్మూత్గా ఉంటుంది కట్టుకున్న, మంచి చీరలాగా లుక్ వస్తుందండి. మామూలు మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, పెద్ద ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి దీంట్లో బ్లౌజ్ పీస్ అండి. ఓకేనండి, నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి ఈ ఫైవ్ కలర్స్ అండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ చూపిస్తాను చూడండి మీకు. ఇది ఎల్లో కలర్ అండి. దీనికి వచ్చేసి ఇదిగోండి ఇలా బోర్డర్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చింది, కాటన్ బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఇది కూడా చాలా పెద్దగా ఉందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, తొంభై మూడు తొంభై నాలుగు సెంటీమీటర్లు వచ్చిందండి. కొంచెం పన్నా కూడా పెద్దగా వచ్చింది.
శారీ ఒకటి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ మధ్యలో ఇదిగోండి ఇలా షివర్ డిజైన్ లాగా వచ్చిందండి. అసలు ఎంత స్మూత్గా ఉందంటే ఇలా ముట్టుకుంటేనే మీకు అర్థమవుతుందండి. ఇదిగోండి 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 ఫ్రెండ్స్, హెవీ పళ్ళు అండి. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, అరవై మూడు అరవై మూడు సెంటీమీటర్లు ఉందండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అండి. ఇక్కడికే ఆల్రెడీ ఫైవ్ మీటర్స్ అయిపోయిందండి. ఇదిగోండి ఇంక ఈ మధ్యలో ఇంకా ఎక్స్ట్రానే ఉందండి. శారీస్ అయితే తక్కువ ఉండడం అయితే జరగదండి. చాలామంది కాటన్ శారీస్ తక్కువ ఉన్నాయనుకుంటారు. ఇదిగోండి చాలా స్మూత్ బట్ట అండి. ఇదిగోండి ఇలా వచ్చేసి జరీ లైన్. ఇదిగోండి ఇది వచ్చేసి ఇదిగోండి ఇది వచ్చేసి ఇదిగోండి ఈ బోర్డర్ కలర్లో ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి ఇది వచ్చేసి ఇది ఇది ఒక్కొక్కటి బ్లౌజ్ కూడా చూపించడం కోసం నేను మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా తక్కువ మార్జిన్తో అయితే మీకు హోల్సేల్ రేట్లకే సింగిల్ పీస్ కూడా అందజేస్తామండి. Thank you for watching అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇందాక నేను వీడియోలో వీటికి బ్లౌజెస్ ఉన్నాయని చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. బ్లౌజెస్ లేవని చెప్పాను. అది చెప్పడం కోసమే ఇప్పుడు నేను మీకు మళ్ళీ ఈ వీడియో క్లిప్ యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నిటికీ వచ్చేసి బ్లౌజులు వచ్చాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజెస్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. నేను అన్నీ కాకుండా ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్కటి చూపిస్తున్నాను.
మధ్యలో ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి ఇదిగోండి ఇలా బార్డర్ కలర్లో వచ్చిందండి బ్లౌజు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మోడల్కి వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అండి. ఇదిగోండి ఇలా నెమళ్ళతో డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చిందండి. ఒకవేళ ఇంకా దీంట్లో ఏ బ్లౌజులు వచ్చాయో మీకు చూ తెలుసుకోవాలన్నా కూడా మాకు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ షాట్ తీసి పెడతానండి. Thank you for watching.